శ్రీ గురుభ్యో నమః. నా హిందూ సోదరీ సోదరులకు నా సనాతన ధర్మానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. శ్రీ వెంకటేశ్వరుని వర్ణిస్తూ మీ ముందుకు వచ్చాను. ఎంతెంత దూరం ఇంకెంత దూరం నడచి నడచి నీ నామము తలచి తలచి నీ రూపు మదినిండుగా నిలిచి మాటలు రాని మా మూఢభక్తితో మెట్టు మెట్టుకు మొక్కి ముడుపులు మా శిరస్సుపై నిలిపి ఏడు కొండలు హోరెత్తి మారుమోగేలా నీ నామము తలచి మనస్సు నీపై నిలిపి మదినిండుగా నిన్ను తలచి మహదానందము కలిగించు నీ దివ్య మంగళ స్వరూపమును దర్శించే భాగ్యము మాకు అనుగ్రహించవా శ్రీనివాస శ్రితజన పోష. వజ్ర వైఢూర్య మరకతమణి శోభిత కిరీట ఆభరణ అలంకారిత అఖిలాండ స్వరూపము నీవు. ఆనంద నిలయములో ఇరువురి భామల కౌగిలిలో ఇలవైకుంఠము తిరుమలగిరిపై విడిదిదీరిన విశ్వమునేలు పురుషోత్తమ, ఏమని పొగడను ఏమని పొగడను నీ నామరుచిని, నీ రూపు సౌందర్యమును శ్రీనివాస శ్రితజన పోష. అకుంఠిత దీక్షతో అన్నియూ నీవే హరిపుండరీకాక్ష అన్న అన్నమయ్యను అనుగ్రహించిన అరిషద్వర్గముల అధిరోహి నన్ను అనుగ్రహించి ప్రసాదించు జ్ఞానజ్యోతి. బంగారు వాకిళ్ళ భోగాలతో, ముత్యాల పందిళ్ళ ముంగిళ్లతో, రతనాల రంగుల వెలుగులతో, వసంతోత్సవ వైభోగ దర్శనాలతో, వాహనాల వనమాలి, వాయిద్య కోలాటాల విహారి తిరుమలగిరి సామ్రాట్టువు నీవు శ్రీనివాస శ్రితజన పోష. ఎంతని పొగడను ఎంత పొగిడినా తనివి తీరని నీ రూపు దర్శనం. దగదగలాడు దీపకాంతి వెలుగులలో దేవదేవా నీ మూల విరాట్టు స్వరూపం ముసి ముసి నవ్వులు చిందుతూ నీ ముందు దర్శించు భక్తులకు అభయమునసగు హరిపుండరీకాక్ష హరే హరే శ్రీనివాస. Veda మంత్రముల హోమాగ్ని వెలుగులలో, వేవేల సంకీర్తనల స్వరహోరులో, భక్తుల హృదయములో భావోద్వేగముతో గోవిందాని నీ నామ సంకీర్తనలో నిన్ను కనులారా దర్శించేందుకు కనులు చెమ్మగిల్లి మనస్సు తదేకంగా నీ నామమును పలుకుతూ నడచి నడచి నీవు నిలుచున్న సత్యస్వరూపమును కనులారా దర్శించి కరములు జోడించి జన్మ ధన్యముగా విస్తున్నావా నా తండ్రి శ్రీనివాస శ్రితజన పోష. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరికీ నమస్కారం. స్వామివారి ఆలయ క్షేత్ర వైభవం, స్వామివారి స్వరూప వైభవంను వర్ణిస్తూ మీ ముందుకు వచ్చాను. దయచేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపాన తెలియపరిచి, మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహించమని మీ అందరినీ వేడుకుంటూ శ్రీ గురుభ్యో నమః.